హీరో ధనుష్ దర్శకత్వం వహించిన చిత్రం jaabilamma neeku antha kopama. ఈ శుక్రవారం తెలుగులో విడుదలైన ఈ మూవీ ఎలా ఉంది, ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు చూద్దాం. ఓవైపు కథానాయకుడిగా వరుస సినిమాలతో జోరు చూపిస్తూనే మరోవైపు దర్శకుడిగాను ప్రేక్షకులు మెప్పించే ప్రయత్నం చేస్తున్నారు ధనుష్. గతేడాది రాయన్తో విజయాన్ని అందుకున్న ఆయన ఇప్పుడు jaabilamma neeku antha kopama అంటూ యువతరం ప్రేమకథతో అలరించేందుకు సిద్ధమయ్యారు. మరి ఈ చిత్ర కథేంటి, దీనికి ప్రేక్షకుల నుంచి ఎలాంటి ఫలితం దక్కిందనేది చూద్దాం. ప్రభు ఓ చెఫ్ నీలా అనే అమ్మాయితో ప్రేమలో పడి కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల ఆమెకు దూరం అవుతాడు. ఆ బ్రేకప్ బాధ నుంచి తేరుకునే లోపే ప్రభు తల్లిదండ్రులు అతడికి ప్రీతితో పెళ్లి చూపులు ఫిక్స్ చేస్తారు. అయితే ప్రీతి ప్రభు చిన్నప్పుడు స్కూల్ ఫ్రెండ్స్ కావడంతో పెళ్లి విషయంలో వెంటనే నిర్ణయం తీసుకోలేకపోతారు. కొద్ది రోజులు కలిసి ప్రయాణం చేసి తమ అభిప్రాయాన్ని చెబుతామని పెద్దలకు చెబుతారు. అలా కలిసి ప్రయాణం చేసి ఒకరికొకరు దగ్గరై పెళ్లికి సిద్ధపడాలనుకుంటున్న తరుణంలో ప్రభుకు అతని మాజీ ప్రేయసి నీల పెళ్లి ఆహ్వానం అందుతుంది. దీంతో తను బాధతో కుంగిపోతాడు. ప్రభు పరిస్థితిని అర్థం చేసుకున్న ఆ ప్రీతి ప్రేమ కథ అంతా తెలుసుకుని ఓ నిర్ణయం తీసుకుంటుంది. మరి ఆ నిర్ణయం ఏంటి, అది కథను ఎలా మలుపు తిప్పింది, ప్రభు నీల మళ్ళీ కలిశారా, లేక అతను తన చిన్ననాటి మిత్రుల ప్రీతిని చేసుకున్నాడా అన్నది చిత్రకథ. ఇది చాలా సీదా సీదాగా ప్రేమ కథే. దీన్ని రెండు ముక్కలు చెబితే అసలు ఇందులో పెద్ద కథ ఏముంది, సంఘర్షణ ఏముంది అనిపిస్తుంది. అందుకే దర్శకుడు ధనుష్ కూడా ఇది చాలా క్యాజువల్ లవ్ స్టోరీ, పెద్దగా అంచనాలు పెట్టుకోకండి అని ట్రైలర్తోనే హింట్ ఇచ్చేశారు. కాకపోతే ఈ కథ చాలా సింపుల్గా అనిపించినా దాన్ని ఈ తరం యువత ఆలోచనలకు తగ్గట్లుగా సరికొత్త ట్రీట్మెంట్ తెరపై చూపించిన విధానం, పాత్రల్ని వినోదభరితంగా తీర్చిదిద్దుకున్న తీరు ఈ మామూలు కథను ఫస్ట్ క్లాస్ మార్కులతో గట్టెక్కించేలా చేశాయి. ఓ కుర్రాడు ప్రేమలో పడటం, బ్రేకప్ అవ్వడం, ఆ బాధ నుంచి తేరుకునే లోపు మరో అమ్మాయితో పెళ్లికి సిద్ధమవడం యువతకు బాగా కనెక్ట్ అయ్యే ఫార్ములానే. కథలోని పాత్రలు వాటి నేపథ్యంతో ఆరంభ సన్నివేశాలు సాగుతాయి. హీరో మాజీ ప్రేయసి నుంచి పెళ్లి కార్డు అందడం కథను మలుపు తిప్పుతుంది. ఆ వెంటనే హీరో బ్రేకప్ ప్రేమ కథ తెరపైకి వస్తుంది. ఆయా సన్నివేశాలు రొటీన్గానే అనిపిస్తాయి. అయితే ఈ ఇద్దరు పాత్రల మధ్యలో హీరో మిత్రుడు రాజేష్ పాత్రను మలిచిన విధానం, అతను చేసే అల్లరి, బుజ్జి అంటూ ఒకరిపై ఒకరు అతిగా ప్రేమ చూపించుకునే రవి శ్రేయాల లవ్ స్టోరీ కథను వినోదభరితంగా ముందుకు తీసుకెళ్తాయి. నీల తండ్రి తమ ప్రేమను ఎందుకు అడ్డు చెబుతున్నాడన్న కారణం తెలిసాక హీరో తీసుకునే నిర్ణయం హత్తుకుంటుంది. ఈ క్రమంలో వచ్చే విరామ సన్నివేశాలు ద్వితీయార్థంపై అంచనాలు పెంచేలా చేస్తాయి. ఇక నుంచి కథ పూర్తిగా గోవాకు షిఫ్ట్ అవుతుంది. నీల పెళ్లి చేసేందుకు ప్రభు తన మిత్రుడితో కలిసి గోవాకు వెళ్లడం, అక్కడ వారికి ఎదురయ్యే అనుభవాలతో ద్వితీయార్థం వినోదకంగా ఉంటుంది. నిజానికి ఇలా ఓ ప్రేమికుడు తన మాజీ ప్రేయసి పెళ్లికి వెళ్ళాడంటే ఆమె మనసు మార్చి తనని పెళ్లి చేసుకుంటాడని అనుకుంటారు. కాకపోతే ఇక్కడ ధనుష్ ఓ తెలివైన ఆలోచన చేశాడు. వెడ్డింగ్ ప్లానర్ అంజలి కోణం నుంచి ప్రభుపై వన్ సైడ్ లవ్ ట్రాక్ నడపడం, రాజేష్ శ్రేయ రవిల మధ్య ఓ confusion triangle love story set చేయడం ద్వారా ప్రేక్షకుల్ని నాన్ స్టాప్గా నవ్వించే ప్రయత్నం చేశారు. ఆయా సన్నివేశాలు ఓవైపు నవ్వులు పంచుతూనే మరోవైపు మనసులు హత్తుకుంటాయి. అయితే సెకండ్ పార్ట్ కోసం అన్నట్లుగా ఈ ప్రేమ కథను అసంపూర్ణంగా ముగించిన తీరు ప్రేక్షకుల్ని అంత సంతృప్తి పరచకపోవచ్చు. ధనుష్ మేనల్లుడు పవిష్ ఈ కథతో హీరోగా పరిచయం అయ్యాడు. నటనలో ఎక్కువగా ధనుష్ ఛాయలు కనిపించాయి. నీలగా అనికా సురేంద్రన్ కోటిగా కనిపించింది. పవిష్తో తన కెమిస్ట్రీ ఆకట్టుకుంటుంది. హీరో మిత్రుడు రాజేష్ పాత్రలో మాథ్యూ థామస్ అదరగొట్టేశాడు. సినిమాలో తను కనిపించిన ప్రతి సన్నివేశం నవ్వులు పూయించింది. వెంకటేష్ మీనన్ రబీనాల క్రింజ్ లవ్ స్టోరీ ఈ తరం యువతకు బాగా కనెక్ట్ అవుతుంది. ప్రియాంక అరుల్ మోహన్ చేసిన ప్రత్యేక గీతం గోల్డెన్ స్పారో అందరినీ ఆకట్టుకుంటుంది. న్యూ ఏజ్ యూత్ పల్స్ను పట్టుకోవడంలో ధనుష్ పైచేయి సాధించారు. ఓ మామూలు ప్రేమ కథను తనదైన డిఫరెంట్ ట్రీట్మెంట్తో ప్రత్యేకమైన స్క్రిప్ట్గా మార్చేశారు. జీవి ప్రకాష్ సంగీతంలో గోల్డెన్ స్పారో ఒక్కటే మెరుపు. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ధనుష్ కథను నడిపిన విధానం, పవిష్ మాథ్యూ థామస్ నటన, ద్వితీయార్థంలోని వినోదం. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే రొటీన్గా సాగే ప్రథమార్థం, ముగింపు. చివరిగా jaabilamma neeku antha kopama వినోదంతో నిండిన ట్రెండీ ప్రేమ కథ.